Hi friends, ఇప్పుడు మనం అనంతపురం జిల్లా వెంకటపల్లికి పోతున్నాము. ఇక్కడ 12.5 HP motor fitting చేయడానికి వెళ్తున్నాము. అసలు ఎంత HP, ఎంత లోతు వరకు దించుకోవచ్చు, దీనిలో 12.5 HP ఎందుకు దించుతున్నాం అని ఇలాంటి విషయాలు వీడియోలోకి వెళ్ళి మాట్లాడుకుందాం. వెళ్దాం పదండి. వచ్చేసామండి వెంకటరెడ్డిపల్లెకు. ఇక్కడ మిషన్ ఎత్తుతున్నాను. ఈ మిషన్ 2 స్టెప్లలో ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ స్టెప్ ఎత్తుతున్నాను. ఇప్పుడు రెండవ స్టెప్ ఎత్తుతున్నాను. ఈ మిషన్ మొత్తం 23 ఫీట్స్ వరకు ఎత్తు ఉంటుంది. ఇప్పుడు మోటార్కి కేబుల్ జాయింట్ వేస్తున్నాను. 12.5 HP కాబట్టి డబుల్ కేబుల్ వస్తుంది. జాయింట్ కంప్లీట్ అయ్యింది. ఇప్పుడు మనం ఈ బోర్డులోకి ఈ 2.5 ఐరన్ పైపులు దించుతున్నాము. మొత్తం 11 లెంతులు, అంటే 220 అడుగులు. ఇప్పుడు పంపు మోటార్ ఫిట్టింగ్ చేయాలి. 12.5 HP శివం మోటార్కి 10 స్టే పంపు, సాదా పంపును 220 అడుగుల్లో దింపుతున్నాము. పంపు మోటార్ ఫిట్టింగ్ చేసేటప్పుడు నట్లు బాగా ఫుల్ టైట్ చేయాలి. అలాగే మోటార్లో నీళ్ళు ఖచ్చితంగా పోసుకోవాలి. అలాగే పంపు మోటార్ ప్లే ఖచ్చితంగా ఉండేలా చూసుకోవాలి. ఈ విషయాలు మాత్రం అస్సలు మర్చిపోకూడదు. పంపుకు జాలరీ కూడా వేసాము. ఇప్పుడు బోర్లోకి మోటార్ దించుతున్నాము. ఇప్పుడు మనం ఇందులోకి 220 అడుగులు దింపుతున్నాం కదా, 220 అడుగులకు 7.5 HP motor అయినా ఫిట్టింగ్ చేసుకోవచ్చు. కానీ 12.5 HP motor ఎందుకు ఫిట్టింగ్ చేస్తున్నామంటే ఈ బోర్ నీళ్లు ఇక్కడ నుండి కనీసం 3 కిలోమీటర్ల దూరం వరకు వెళ్ళాలి. 7.5 HP motor ఇక్కడ నీళ్ళు ఎన్ని పోస్తుందో లాంగ్ డెలివరీ తర్వాత ఆ నీళ్లు పోయలేదు, నీళ్ళు తగ్గుతాయి దూరం వెళ్ళే కొద్దీ. 12.5 HP motor అయితే ఇక్కడ ఎన్ని నీళ్లు పోస్తుందో దూరం వెళ్ళినా కూడా అదేమే నీళ్ళు వస్తాయి కాబట్టి 12.5 HP motor దించుతున్నాము. 7.5 HP motor ఇదే తోటలో అయితే నీళ్ళు సరిపోతాయి, లాంగ్ దొబ్బలేదని 12.5 HP motor వేసాము. మొత్తం అన్ని పైపులు దించేసాము. ఇప్పుడు లాస్ట్ పైపు సెక్షన్ పైపు దించుతున్నాము. ఈ పైపు దించి మోటార్ ఆన్ చేసి చూద్దాం నీళ్ళు ఎంత మటుకు వస్తాయో. నీళ్లు బాగా వస్తున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సలహాలు సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.